Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. సలావుద్దీన్ ఓవైసీ నుంచి మజ్లీస్ పార్టీని దశాబ్దాలుగా హైదరాబాద్ పార్లమెంట్లో ప్రజానీకం ఆదరిస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు సలావుద్దీన్ ఓవైసీ గెలిచి ఎంపీ అయ్యారు. ఆయన స్థాపించిన మజ్లీస్ పార్టీ నుంచి ఎందరో ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. ఇక తండ్రి నుంచి రాజకీయ వారసత్వాన్ని పెద్ద కుమారుడు అసద్ తీసుకున్నారు. ఇక చిన్న కుమారుడు అక్బరుద్దీన్ ఓవైసీ కూడా యంగ్ టర్క్గా పార్టీలో చలామణి అవుతూ వచ్చారు. ఇప్పుడు ఇద్దరు బ్రదర్స్ మజ్లీస్కి రెండు కళ్ళు. వీళ్ళిద్దరు పార్టీని గెలిపిస్తూ ఉంటారు. ఎన్ని పరిణామాలు వచ్చినా జెండా ఎగరేలా చేసుకొని వస్తున్నారు. ఇందులో అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా, అక్బరుద్దీన్ ఒవైసీ ఎమ్మెల్యే గెలవడం విశేషం. తమ్ముడు Chandrayanagutta MLA అక్బరుద్దీన్ రాజకీయాలు రిటైర్ కావాలని చూస్తున్నారని అంటున్నారు. ఆయన ఈ మేరకు సంకేతాలు కూడా పార్టీ నేతలకు ఇచ్చేశారని టాక్. ఆయన తెలంగాణ అసెంబ్లీలో మజ్లీస్ పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. అయితే ఆయన తనకు ఇక చాలు రాజకీయం అనుకుంటున్నారంట. తన అనుచరులు, పార్టీ నేతలకు, కార్యకర్తలకు కూడా ఆయన తాను ఇక రాజకీయాల్లో ఉండబోనని సంకేతాలు ఇచ్చేశారని టాక్ నడుస్తుంది. అక్బరుద్దీన్ ఓవైసీకి మంచి నాయకుడు, డైనమిక్ నేచర్ కలవారుగా పేరుంది. ఆయన మంచి వక్త కూడా, సబ్జెక్ట్ మీద ఎంతో పట్టుంది. అసెంబ్లీలో ఆయన స్పీచ్కి ఫిదా ఎవరు ఎందరో ఉన్నారు. ఇక మా స్పీచ్ ఇవ్వడంతో కూడా ఆయన దిట్ట. అయితే ఆయన ఆరోగ్యపరమైన ఇబ్బందుల వల్లనే రాజకీయాలు గుడ్ బై కొడుతున్నారని టాక్ నడుస్తుంది. చాలా కాలం అంటే దాదాపు 2011లో ఆయన మీద ఒక భారీ దాడి జరిగింది. అప్పట్లోనే ఆయన ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళి బతికి బట్టగట్టారు. గుర్తెలియని వాళ్ళు ఆయన మీద కత్తులతో, తుపాకులతో చేసిన తీవ్ర దాడికి ఆయన కడుపులో, ఇతర శరీర భాగాల మీద గాయాలయ్యాయి. ఆపరేషన్లు చేసి ఆయన శరీరంలో దూసుకుపోయిన బుల్లెట్లన్నీ తొలగించినా కూడా ఒకటి మాత్రం అలాగే ఉందంట. దానివల్లనే ఆయన ఈ రోజుకి హెల్త్ పరంగా ఇబ్బందులు పడుతున్నారంట. దాంతో ఆయన రాజకీయాల నుంచి తప్పుకొని పూర్తికాలం విశ్రాంతి తీసుకోవాలని చూస్తున్నారట. ఇక చాంద్రాయణగుట్ట అసెంబ్లీ సీటు అక్బరుద్దీన్ కుమారుడు నూరుద్దీన్ పోటీ చేస్తారని టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. తండ్రి వెంటనే ఉంటూ రాజకీయం మొత్తం చూస్తున్న నూరుద్దీన్కు పార్టీ క్యాడర్ నుంచి అనుచరులు సన్నిహితం చేసే పనిలో అక్బరుద్దీన్ ఉన్నారని అంటున్నారు. 2028 తెలంగాణ ఎన్నికలు జరుగుతాయి. అంటే మరో 3 ఏళ్ల సమయం ఉంది. ఈలోగా యువనేత అన్ని విధాలుగా రాడు తేలుతారని చెప్తున్నారు. అంటే ఫ్యూచర్లో పెదనాన్న అసదుద్దీన్ ఓవైసీకి ఆయన తోడుగా, తండ్రి అక్బరుద్దీన్కి వారసుడిగా పనిచేస్తారని అంటున్నారు. మొత్తానికి ఈ పరిణామాల వల్ల మజ్లీస్లో అయితే కొంత నిరుత్సాహం ఉంది. కానీ యువనేతగా నూరుద్దీన్ రంగంలో దిగి కొత్త జవసత్వాలు మజ్లీస్ పార్టీకి అందిస్తారని అంటున్నారు.